మీ బిడ్డనే సాక్ష్యం కదా. అందరూ కూడా ఒక కవితనే కాదు, కవిత అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, కేసీఆర్ అయినా, ఇక చూడలేదే మన నాగర్కర్నూలు సామంతరాలు చూసినాం, వనపర్తి రాజులను చూసినాం, ఈ మధ్య కాలంలో ప్రజాస్వామ్యంలో మంత్రులు గెలబెట్టిన వాళ్ళు, పాలమూరు చూసి, మహబూబ్నగర్ చూసినాం. అంటే విర్రవీగిన అహంకారంతో, అధికార దర్పంతో మాకు అడ్డే లేదని మాట్లాడిండు. నేను ఆనాడే చెప్పిన, 23 ఎన్నికల సందర్భంగా చెప్పిన, మీడియా మిత్రులు మీలాంటి వాళ్ళు అడిగితే, మీరందరూ అడిగితే ఈ ఎన్నికల్లో ఎన్ని సీట్లు వస్తాయని అడిగితే 2018లో పాలమూరు జిల్లాలో 14లో 13 బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, కాంగ్రెస్ 1 గెలిచింది. 2023లో 14లో 13 కాంగ్రెస్ గెలుస్తుంది, మహా వస్తే ఒకటి ఏదైనా ఒకటి బీఆర్ఎస్ రావచ్చన్నాం. ఆనాడు ఏం మాట్లాడినరు? నాగర్కర్నూలు అయినా వనపర్తి అయినా ఇంకో ఆయన మాట్లాడరు, మీది గెలవండి చూద్దాం, మీది మీరు కడుక్కోండి అనే పద్ధతిలో వ్యంగ్యంగా మాట్లాడిండ్రు. ఇలా ఏం జరిగింది? నేను చెప్పింది నిజమైందా కాలేదా? వాస్తవా కాదా? అందుకనే ఈ ఎన్నికల్లో కూడా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 100కు 100% పాలమూరు జిల్లాలో 2 నియోజకవర్గాలు పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉన్నాం, స్పష్టంగా కనపడతా ఉంది. అసలు బీజేపీకి సంబంధించి కూడా అభ్యర్థి గురించి చెప్పిన, బీజేపీ పార్టీ గురించి కూడా కేసీఆర్ రాష్ట్రంలో 8 లక్షల కోట్లు అప్పు చేస్తే భారతదేశంలో మోడీ ప్రభుత్వం 1,50,000 కోట్ల కోట్లు, అంటే 99 లక్షల కోట్లతో పాటుగా మళ్ళీ 60 లక్షల కోట్లు, అర్థమైంది కదా. అప్పు చేసి ఏం చేసిండ్రు? గ్రామాల్లో పేదల బతుకులు బాగైనాయా? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చిండ్రా? పేద విద్యార్థులు పెద్ద చదువుల కోసం, కార్పొరేట్ చదువుల కోసం అప్పులు చేసి ఆస్తులమ్మి పుస్తెలమ్మి ప్రైవేట్ కళాశాల చదువుతా ఉన్నారు. మరి అటువంటి చదువు ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేసి ఏమైనా చదివిపించిండ్రా? అటు గొప్ప చదువులు 1 రూపాయి ఖర్చు కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏమైనా చేసిందా? అనారోగ్యాల పాలైతే వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ అప్పుల పాలవుతా ఉన్నారు. పోనీ మీరు వాళ్ళు ఏమైనా ఆదుకున్నారా? గ్రామాల అభివృద్ధి ఏమైనా జరిగిందా? ఏం జరిగింది? ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతారు మీరు? అంటే అందుకే ఏ లెక్క ప్రకారం చూసినా, పార్టీల ప్రకారం చూసినా బీజేపీ పార్టీకైనా బీఆర్ఎస్ పార్టీకైనా ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. అభ్యర్థుల ప్రకారం చూసినా ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. అందుకనే ఈ ఎన్నికలో ఎట్లయితే ఎవరు ఊహించని విధంగా ఊహాగానాలకు అతీతంగా జిల్లాలో 14లో 12 స్థానాలు గెలిచినాం. దురదృష్టవశాత్తు 1-2 స్థానాలు పోవడం జరిగింది. అది కూడా కుట్రల వల్ల కుట్రలు కావచ్చు, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టిన కారణంగా కావచ్చు, మా అభ్యర్థులు ఓటమి పాలు ఉండవచ్చు, అది కూడా తక్కువ మెజార్టీతో. అందుకనే ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్లో 2 సీట్లు కూడా పెద్ద మేర గెలవడంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అంటే అప్పుల రాష్ట్రమైనా కూడా చిప్ప చేతికి చిప్పోయారు, అయినా కూడా అన్నమాట కట్టుబడి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ప్రకటించినటువంటి 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేసే కార్యక్రమం ఇప్పటికే శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక్కొక్కటిగా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రతిపక్ష పార్టీలు ఇలా ప్రజలల్లో అంటే అనవసరంగా తప్పుడు సంకేతాలు పంపించే కార్యక్రమం చేస్తూ ఏమంటా ఉన్నారు, రైతులకు రైతు భరోసా ఇవ్వలేని మాట్లాడుతున్నారు. నేను లెక్కలు చెప్తా ఉన్నా, స్వయంగా నేనే చూసిన 69 లక్షల పైచిలుకు రైతుల్లో 64 లక్షల మందికి 5,500 కోట్ల రూపాయలు రైతు భరోసా వాళ్ళ ఖాతాలో పడింది. 5 ఎకరాల వరకు అందరికీ కూడా. మిగిలినటువంటి 5 లక్షల మంది రైతాంగం వచ్చి ఉంది, అది కూడా ఈ మాసంలో పూర్తి అవుతుంది. వచ్చేటువంటి ఖరీఫ్కి సంబంధించి అంటే వచ్చే వానకాలం పంట నుంచి రైతాంగానికి సంబంధించి వాళ్ళు పండించేటువంటి పంటలకు ఏదైతే 500 రూపాయల బోనస్తో కొనుగోలు చేసే కార్యక్రమంతో పాటుగా అట్లాగే ఈ యొక్క పంట నష్టం జరిగిన సందర్భంలో ప్రభుత్వమే రైతాంగం తరఫున రైతు బీమా ప్రీమియం చెల్లించి అది వానలు వచ్చినా వరదలు వచ్చినా పిడుగులు వచ్చినా వాళ్లకు పంట నష్టం ఇచ్చేట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రైతాంగం సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఎకరాకు 10,000 కాకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తొందర అంటే వచ్చే భవిష్యత్తు తొందరలోనే 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఎకరాకు 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అట్లాగే పెన్షన్ 4,000 రూపాయలు చేసే కార్యక్రమం ఇప్పటికే మాట చెప్పినాం, అమలు చేసే కార్యక్రమం చేస్తే మొదలు పెడతాం. ఒకదాంతో ఒకటి చేసుకుంటూ వస్తాం. అన్న ప్రతి మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం. మీకు చేతగాక చేయలేక ఎలుకలు పడి ఇలా మమ్మల్ని నిందించే కార్యక్రమం చేస్తారు. అది 3 నెలల అధికారం వచ్చి 3 నెలల 10 రోజులు, ఇంకా 4 నెలలు పూర్తి కాలే. అయినా కూడా ఏమే ముఖ్యమంత్రి ఎక్కడ నిద్రపోతున్నావు అని కేసీఆర్ మాట్లాడితే అంటే నవ్వితే నాకేంటి అన్నట్టుగా కేసీఆర్ 10 ఏళ్ళు పండుకొని ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో పడుకొని ఇలా ప్రతినిత్యం పొద్దున్నే 5 గంటలు లేచి రాత్రి వరకు తిరుగుతూ పనిచేస్తూ ఉంటే ఏం మాట్లాడుతాడు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ? మన ముఖ్యమంత్రి పైన ఢిల్లీకి 12 సార్లు పోయినాం, డెఫినెట్గా పోతాం, 12 సార్లు పోతాం, 30 సార్లు పోతాం. ఢిల్లీకి పోయినా జాతీయ పార్టీ, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అధినేత మల్లికార్జున ఖర్గే అయినా, సోనియా గాంధీ గారైనా, రాహుల్ గాంధీ అయినా, ప్రియాంక గాంధీ అయినా, కేసీ వేణుగోపాల్ అయినా ఎన్నిసార్లు పోయినా కలుస్తూ ఉన్నారు. మీరు హైదరాబాద్లో ఉండి